హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మన ఇండియన్ రూపీస్లో ఎంత వేస్తే ఇంటికి ఎంత వెళ్తుందో ఇవాళ మన వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కొత్తగా చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం అనేది ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దామా, మరి ఎంత ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రెండు రూపాయల ఎనిమిది పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు చాలా బాగుంది. ఎక్కువ రేటు నిన్నటికి మొన్నటికి తెలుసు పోల్చుకుంటే ఈరోజు దినార్ రేటు చాలా చాలా బాగుంది. అలాగే మనం వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాలు ఐదు వందల నలభై ఆరు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేలు ఇంటికి వేసుకోవాలనుకుంటే ముప్పై ఐదు దినాల నాలుగు వందల అరవై పిల్స్ అయితే చెల్లించాలి. అదే ఇరవై వేల రూపాయలకైతే డెబ్బై దినాల తొమ్మిది వందల ఇరవై పిల్స్ అయితే చెల్లించాలండి. అలాగే ముప్పై వేల రూపాయలకైతే నూట ఆరు దినాల మూడు వందల ఎనభై పిల్స్ అయితే చెల్లించాలి. ఇకపోతే నలభై వేల రూపాయలకండి, మన ఇంటికి నలభై వేల రూపాయలు వేసుకోవాలనుకుంటే నూట నలభై ఒకటి దినాల ఎనిమిది వందల నలభై పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే నూట డెబ్బై ఏడు దినాల మూడు వందల పిల్స్ అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై నాలుగు దినాల ఆరు వందల పిల్స్ అయితే చెల్లించాలండి. ఇది మన ఈరోజు కువైట్లో దినార్ రేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అన్న ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా మన నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. ఓకేనండి, బాయ్.